హాయ్ అండి అందరికీ, వన్ మోర్ బ్లాగ్ అనమాట. ఈ బ్లాగ్ వచ్చేసి నేను నా డైలీ పనులు చేసుకుంటూ, అలాగే ఆనందానికి 6 సూత్రాలు అని మన పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు కదా, వాటిలో ఫస్ట్ అయితే నేను మీకు చెప్తాను. ఎవరికైనా నచ్చితే ఇలాంటి వీడియోస్ కంటిన్యూ చేయాలి అనిపిస్తే కామెంట్ చేయండి, కన్ఫామ్గా చేస్తాను. ఇక టాపిక్లోకి వచ్చేస్తే, జీవితం మొత్తం సంతోషంగా ఉండాలని ఎవరు కోరుకోరు చెప్పండి. ప్రతి ఒక్కరూ జీవితం మొత్తం సంతోషంగా గడిచిపోవాలి అనుకుంటూ ఉంటారు. కానీ జీవితం మాత్రం రైలు పట్టాలు మార్చినట్టు మన జీవితంలో కొన్ని రోజులు సంతోషంగాను, కొన్ని రోజులు బాధగాను ఇలా పట్టాలు మారుస్తూ ఉంటుందన్నమాట. ఫస్ట్ వచ్చేసి ఇతరులు మన గురించి ఏమనుకుంటున్నారో అనేది మనకు అనవసరం, మనం అస్సలు పట్టించుకోకూడదు. అలా అనుకున్నప్పుడే మన జీవితం అనేది సంతోషంగా ఉంటుంది. సమయం అనేది అన్నిటినీ మారుస్తుంది. సో కాబట్టి మనం కూడా సమయానికి కొంచెం టైం ఇవ్వాలన్నమాట. ఇంకొకటి, నువ్వు నీ జీవితం సంతోషంగా ఉండడానికి నువ్వు తప్ప ఇంకెవ్వరూ కారణం కాదు. ఆనందమైన జీవితం అనేది ఎప్పుడు మనతోనే, మనలోనే ఉంటుంది. కానీ మనం మాత్రం బాధనే ఎక్కువగా పట్టించుకుంటూ ఉంటాము, ఆనందాన్ని మాత్రం వదిలేస్తుంటాం. నిజంగా అసలు చిన్న చిన్న విషయాలకు కూడా చాలా బాధపడిపోతూ ఉంటాం. చిన్న చిన్న విషయాలకు బాధపడడం మానేసినప్పుడే మనం నిజంగా సంతోషంగా ఉంటాం. నీ ఆనందానికి నువ్వే కారణం అవ్వాలి. మంచో చెడో ఏదైనా మన మంచికే అనుకుంటూ పోతే మనం ఎప్పుడూ హ్యాపీగా ఉంటాము. సో జరిగిపోయిన దాన్ని మనం ఎలాగో వెనక్కి తీసుకురాలేం కాబట్టి మనకు జరిగిన బాధ సిచ్యువేషన్ని మనకు ఒక గుణపాఠంగా తీసుకొని నెక్స్ట్ టైం అలా రిపీట్ కాకుండా చేసుకుంటూ పోవడమే. లైఫ్లో ఎప్పుడు సంతోషంగా ఉండాలి అంటే అది మన వల్లే కాదు, దేవుడి వల్ల కూడా కాదు. కాకపోతే మనం మార్చుకుంటూ ఉండాలి. మన లైఫ్ని ఎలా ఉన్నా సరే చేంజ్ చేసుకుంటూ ఉండాలన్నమాట. లైఫ్లో ఇలాంటి చిన్న చిన్న విషయాలకే మనం బాధపడుతూ కృంగిపోతూ ఉన్నాము అంటే పెద్ద పెద్ద సిచ్యువేషన్ని అస్సలు తట్టుకోలేము. ఇప్పుడు ఇంతగా ఎందుకు చెప్తున్నానంటే, మా దోస్తు పాపం చాలా రోజుల నుంచి బాధగా ఉంది బాధగా ఉంది అని కామెంట్ చేస్తూ ఉన్నారు. సో అందుకని చెప్పేసి గుర్తొచ్చింది, ఎందుకో అందరికీ చెప్పాలి అనిపించేసి ఇలా మంచిగా చెప్పేస్తూ ఉన్నాను అనమాట. ఇలాంటి మోటివేషన్స్ నాకు చాలా వచ్చు. సో నాకు ఇష్టం అనమాట చిన్నప్పటి నుంచి ఎవరినైనా మోటివేట్ చేయడం, మంచి మాటలు చెప్పడం, ఇవన్నీ నాకు చాలా ఇష్టం. అలాగే ఎవరైనా చెప్పినా సరే నేను హ్యాపీగా రిసీవ్ చేసుకుంటాను. ఇంకొక విషయం ఏంటంటే, మనకి ఏదైనా పని రాదు అంటే అది మన చిన్న వాళ్ళ నుంచి అయినా మనం నేర్చుకోవచ్చు. నేను వీళ్ళకన్నా పెద్దదాన్ని, వీళ్ళకే అన్ని వీళ్ళ దగ్గర నుంచి ఎందుకు నేర్చుకోవాలి అలాంటివి అనుకోకూడదు. మంచి విషయాలైనా మంచి పనులైనా ఏవైనా సరే మనకన్నా వయసులో చిన్న వాళ్ళైనా పెద్దవాళ్ళైనా చూసి నేర్చుకోవడంలో తప్పే లేదు. నేనైతే అదే ఫాలో అవుతూ ఉంటాను. ఈ వీడియోలో నేను చెప్పిన దాంట్లో ఏదైనా తప్పున్నా కన్ఫామ్గా కామెంట్ చేయండి, నేను నెక్స్ట్ టైం మార్చుకుంటూ ఉంటాను. అలాగే ఈ వీడియో మీకు ఎలా అనిపించింది, బాగుందా లేదా అనేది కూడా కామెంట్ చేయండి. ఒకవేళ నచ్చింది అంటే డైలీ ఇలా డైలీ బ్లాగ్స్ అంటే ఇంట్లో పనులు చేసుకుంటూ ఏదో ఒక ఇన్ఫర్మేటివ్గా అందరికీ యూజ్ అయ్యేలాగా ఏదైనా మాటలు కూడా ఇలా చెప్తాను. నిజానికి నాకు ఇలా చెప్పడం అంటే చాలా ఇష్టం. వీడియో ఎలా ఉందో కామెంట్ మాత్రం చేయడం మర్చిపోకండి.